పీపీటీ ఉంది సార్, ఒక basic details. Guntur market committee అనేది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఏర్పాటు చేయబడింది సార్. దాదాపు యాభై ఐదు సంవత్సరాలు.
ఇప్పుడు తగ్గిందని కాకుండా యావరేజ్గా ఫైవ్ ఇయర్స్ తీసుకుంటే త్రీ ఇయర్స్ ఒకే రేట్ ఉంది, టూ ఇయర్స్ బాగా పెరిగింది. డ్యూ టు కోవిడా లేకపోతే ఏదైనా అదర్ కారణాలు ఏమున్నాయో ఒకసారి మీరు పెట్టుకుంటే అదొకటి డిస్కస్ చేద్దాం.
వసతుల సౌకర్యాలు ఉన్నాయి సార్. ఇప్పటికే దాదాపుగా లాస్ట్ ఇయర్ దాదాపు తొంభై వేల మంది రైతులకు మనం అక్కడ భోజన సదుపాయం కూడా కల్పించడం జరిగింది సార్. పీక్ పీక్ సీజన్లో రైతుకి చెక్ పోస్ట్.
మేజర్గా ఈనాం అనేది ఆ, జరిగితే బాగుంటుంది సార్. బట్ వారి సైడ్ నుంచి వస్తున్న మేజర్ ఏమిటంటే సార్, సీజన్ వచ్చినప్పుడు నెంబర్ ఆఫ్ క్వాంటిటీ ఇన్కమింగ్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు సార్. బట్ మా మా రిక్వెస్ట్ సజెషన్ ఏమిటంటే సార్, ఇప్పుడు నాన్ సీజన్ సార్, ఈరోజు ఈ ఈ నెల ఈ నెల వచ్చే నెల చేయడానికి, వచ్చే ముందు నెలలు చేయడానికి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు సార్. ఎందుకంటే మనకు వచ్చే ఇన్కమింగ్ క్వాంటిటీకి దానికి అవసరమైన వ్యవస్థను కూడా మనం చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం సార్. సో.
దానికి ఓకే, అది మనం కష్టమైన.
వాళ్ళకు వచ్చేటప్పుడు entrance gate entrance slip entrance కాదు, దిగుమతి అయిన తర్వాత gate entrance slip enter generate చేస్తారు. దానికి అమానతు పట్టి రాయాలి. అట్లానే ఆరు వందల ఎనభై నాలుగు షాపులు ఉన్నాయి అంటున్నారు. ఆరు వందల ఎనభై నాలుగు షాపులు ఉన్న మాట వాస్తవమే, కానీ బిజినెస్ మాత్రం జరిగేది మాత్రం మూడు వందల యాభై లోపే జరుగుతాయి సార్. ఆ మూడు వందల యాభైలో కూడా వంద షాపులు ఎక్కువ జరుగుతాయి సార్. ఈనా ప్రకారం మేము అది రికార్డ్ ప్రకారం కూడా మేము సబ్మిట్ చేయడంలో చేస్తాం తీసుకొచ్చాము సార్. ఇవి అట్లానే కాటా వేయటం లేదు దగ్గరుండి అంటే అంటున్నారు. మాకు ప్రభుత్వం వారికి ఏటా చెప్పింది ఏంటంటే ఈనా ప్రకారం కాటా వేయమన్నారు సార్.
మేమల్లా అడిగేది ఏంటంటే, కాకపోతే వారు చెప్పిన దాంట్లో ఒక చిన్న తేడా ఉంది. తెలంగాణలో దడువాయి అంటే కమిషన్ ఏజెంట్ అని అర్థం, వేమెన్ కాదు. ఇక్కడ వేమెన్ వ్యవస్థ అనేది గుంటూరులో ఉంది, ఎప్పటి నుంచో ఉంది. నేను అప్పుడు ముందే చెప్పాను, నలభై ఏళ్ళ నుంచి ఉంది.
సార్, దడువాయి అంటే అక్కడ వేమేనేనండి. ఇప్పుడు అమ్మవాడి చేత ఫోన్ చేసి విమానం చేపిస్తా, నేను యూనియన్ సెక్రటరీని. ఆంధ్ర గారు ఏదో ఆయన కోల్డ్ స్టోరేజ్ వ్యవహారం మాట్లాడాలి కానీ వేమల గురించి మాట్లాడితే ఎట్టండి? కూర్చోండి, ఆయన మా మీద టార్గెట్ చేస్తాడు.
నేను ఎక్స్పో ఎక్స్పోర్ట్ నేను ఎక్స్పోర్టర్ని. ఇలాగే దౌర్జన్యంగా మాడతారు వీళ్ళు.
అసలు వేమన్లు నష్టం లేదండి మాకు. మాకు వేమన్లు ఉంటానే కాటా కరెక్ట్గా వేస్తారండి.
సబ్జెక్ట్ కాదు కాదు దాని గురించి చెప్పబోతున్నాను నేను. నేను
రైతు గారు, రైతు చెప్తారు వినండి సార్.
వాళ్ళ గురించి
ఏమండి ఏమండి, రైతు ఉన్నాడు, రైతు. ఏమండి, వేమన్లు లేకపోతే కాటా గుమ్మస్తాలు వేస్తారండి. కాటా గుమ్మస్తాలు అయితే
మాట్లాడినప్పుడు ఆయన ఏమన్నా అన్నాడా? మాట్లాడేవాడిని.
ఏదో మీరు తీసుకోపోయినట్లు మాట్లాడుతున్నారు, అందరూ మాట్లాడచ్చు.
ఆ వ్యవస్థను వ్యతిరేకించడం లేదు, వాళ్ళు ఉండటానికి మాకేం అభ్యంతరం లేదు. మేము అడిగేదల్లా ఏంటంటే గేట్ పాస్ దిగుమతి కొట్ల వాళ్ళు వాళ్ళకు వచ్చిన సరుక్కి మొత్తం చెస్ కడుతున్నారు. అంటే దిగుమతి కొట్లో ఉన్నటువంటి రికార్డు మాత్రం ప్రకారం దాని ప్రకారం మాత్రమే మనకు చెస్ వస్తుంది. అందుకని దిగుమతి కొట్లు వాళ్ళు ఒక ఏర్పాటు చేసుకుని ఎగుమతి కొట్ల వాళ్ళకి గేట్ పాస్ ఇవ్వమని మాత్రమే మేము అడుగుతున్నాం. దీనివల్ల వేమెన్స్ కానీ వాళ్ళ మెంబర్స్ కానీ ఆర్థిక పరమైన నష్టాలు లేవు.
ఇప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత ఈనాం ఎప్పుడైతే పెట్టారో, స్పెషల్ ఆఫీసర్గా ఎవరు పెట్టారు, వెంకటేశ్వరరావు గారిని వచ్చారు, మాకంతా చెప్పారు, విన్నాము, చెప్పాము సార్ ఈ వ్యవస్థలో ఈ మిర్చి పంటకి ఇన్ని రకాలు వచ్చే దాంట్లో ఈనాం ఇట్లా చేయటం సాధ్యం కాదు సార్, మీరు మరలా విచారించండి. విచారించలా. ఒక లెక్క ప్రకారం అయితే ఈనాం అనే వ్యవస్థ ఈ వ్యాపారం పైన రుద్దినట్లే, ఈనాం వ్యవస్థకి వ్యతిరేకం కాదు, కానీ ఇది పసుపు కాదు, ఇది వేరే రకంగా కాదు, ఒకే రకంగా ఉండదు. దీంట్లో రకరకాల మిరపకాయలు ఉంటాయి, రకరకాల క్వాలిటీలు ఉంటాయి. ఈనాం చేయాలంటే దానికి ఈ వ్యవస్థ సరిపోదు. వారు చెప్పినట్లుగా.